I'm telling you. మనం కానీ టెక్నాలజీని ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే, డెసిషన్ మేకింగ్ తీసుకునే లీడర్షిప్ని మనం ప్రమోట్ చేయగలిగితే, డెసిషన్ తీసుకునే లీడర్షిప్, మళ్ళీ టెక్నాలజీ ఉండి మీరు డెసిషన్ తీసుకోకపోతే మాత్రం ఫలితాలు రావు. డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్ ఇది చాలా ముఖ్యమే మనందరికీ. నేను everyday Monday morning two and half hours సర్వేలన్నీ చూసుకుంటున్నా, పర్ఫార్మెన్స్ అన్నీ చూస్తున్నా, ప్రోగ్రెస్ అంతా చూసుకుంటున్నా, నెక్స్ట్ రివ్యూస్ ఏం పెట్టాలో అవి పెడుతున్నా. మీరు కూడా అది ఒక్కసారి డేటాను అనలిటిక్స్ తీసుకుంటే, దాని మీద మీరు డెసిషన్ తీసుకుంటే ఎక్కడ మీరు ఫోకస్ చేయాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, ఈజీ అవుతుంది. నేను నా లైఫ్లో first time young I A S, I P S, ఐఎఫ్ఎస్తో మాట్లాడుతున్నా. ఇంత మునుపు నేను టాప్ డీజీపీలతో, డీజీలతో, ఐజీలతో డీల్ చేసేవాడిని, అదే మరి సిఎస్ఎల్తోనే డీల్ చేసేవాడిని. ఈరోజు నేను కింద నుండే వాళ్ళని మెంటర్ చేయగలిగితే మోర్ రిసోర్స్ఫుల్ అనే ఉద్దేశంతో వన్ టు వన్ మాట్లాడమే కాకుండా I'm spending some time with them. ఎమ్మెల్యేస్తో కూడా నేను ఎక్కువ మాట్లాడేవాడిని కాదు ఒకప్పుడు, గ్రూపుల్లో మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు వన్ టు వన్ మాట్లాడుతున్నాం. I wanted to mentor, motivate and also వాళ్ళల్లో ఒక ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి ఫ్యూచర్కి ఏం చేయాలనో బాధ్యత చేయించడం కోసం పోతున్నాం. అందుకే ఫస్ట్ టైం మీరు చూస్తే right place right person, that is the exercise you have started. అది నిన్న ఎస్పీస్తో ప్రారంభమైంది, కలెక్టర్స్తో ప్రారంభమైంది, సీనియర్ ఆఫీసర్స్ని అదే మరిగా ఇస్తున్నాం. రేపు ఎల్లుండో అన్ని పొజిషన్లో రైట్ మ్యాన్ని రైట్ ప్లేస్లో పెట్టే బాధ్యత తీసుకుంటాం. అక్కడి నుంచి అకౌంటబిలిటీ, మీరు చేసే పనులు వేరే చేసుకుంటూ ఎవరెవరు ఎక్కడెక్కడ బాగా పనిచేస్తే వాళ్ళని ప్రోత్సహించుకుంటా ముందుకు పోతాం అనుకున్న టార్గెట్ అచీవ్ చేయడానికి. This is in brief agenda. Excellent meeting. నేను చాలా కలెక్టర్స్ మీటింగ్లు చూశాను. First collectors and S Ps meeting చూసిన తర్వాత నాకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేది మీ అందరి మీద. ఈ team the best team available, మీరు డెలివర్ చేస్తారని ఒక నమ్మకం వచ్చింది. దయచేసి సీరియస్గా తీసుకోండి. నెక్స్ట్ త్రీ మంత్స్లో మనకు మళ్ళీ కలుస్తున్నాం. అప్పటికి ఒక క్వాంటమ్ చేంజ్ కనపడాలి. దాన్ని ఆ డైరెక్షన్ ఒకసారి మీరు తీసుకొని ముందుకు పోగలిగితే ఇవన్నీ సాధ్యం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి చాలా వరకు క్లారిటీ ఇచ్చాం. నెక్స్ట్ మీటింగ్ నేను కూడా ఒకప్పుడు చాలా ఎలాబరేట్ మీటింగ్స్ ఉండేటివి.
కలెక్టర్స్ కాన్ఫరెన్స్ అంటే పన్నెండు గంటల వరకు చేసేవాళ్ళం. ఇప్పుడు టైం అంటే టైం, ఎవరికి ఎంత టైం ఇవ్వాలో టైం ఇస్తున్నాం. ఆ టైంలో చెప్పేసి క్లోజ్ చేసి నెక్స్ట్ మీటింగ్కి వెళ్తున్నాం. With this I'm very happy. I both of us, నేను కానీ మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, we gave our message. I wish all the best for all of you. మళ్ళీ మనం కలిసే లోపల గణనీయంగా లా అండ్ ఆర్డర్ ఇంప్రూవ్ అవుతుంది. ఈ year thirty percent crime reduction జరగాలి, జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ అందరికీ నమస్కారాలు. Good luck. Thank you, thank you అనండి.
Uh, District Collector Kadapa Shri Sridhar will deliver the vote of thanks.
Thank you, ma'am. Uh, Honorable Chief Minister of Andhra Pradesh, అలాగే Honorable Deputy Chief Minister of Andhra Pradesh, అలాగే గౌరవ మంత్రివర్యులకి, అలాగే చీఫ్ సెక్రటరీ గారికి, డీజీపీ గారికి, అదే ఇతర సీనియర్ అధికారులకి, sir, we are all promising on behalf of my fellow collectors and also the superintendents of police, sir. We thank you very much, sir, for choosing us as the best team to deliver uh, your dreams to the people of Andhra Pradesh, sir. Sir, uh, we remember always one statement, golden statement given by you long, long back, sir. That is a dare to dream, but care to achieve, sir. So we are all always trying to follow the golden words of you, sir. Thank you very much for giving uh, such wonderful leadership and uh, motivation to us, sir. Sir, uh, this is the fourth uh, Collectors Conference లో uh, మాకు second and third Collectors Conference లో you have given the uh, your vision, sir, and in the third Collectors Conference లో you have set the agenda also, sir. Now, this uh, Collectors Conference లో the first quarter review, actually, sir, uh, third third Collectors Conference లో మీరు మాకందరికీ కూడా స్పెసిఫిక్ టార్గెట్స్ ఇవ్వటం జరిగింది, sir, and we have also submitted our detailed plan of action, how we are going to achieve the the vision, the seventeen point three three percent growth in the G S D P, sir. And uh, fortunately, sir, we started uh, with a big uh, bang in the first quarter itself. So we have achieved, though the agriculture and the horticulture progress is not considered, so but still we have achieved uh, is one of the best uh, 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 numbers, sir, and we, are, we will we hope in the next two quarters we will be achieving whatever you have uh, given as the agenda, sir. And similarly, sir, uh, in the last two days, sir, our vision uh, has Increased, sir, in the sense now our, uh, uh, the, the way we see the things has uh, dramatically changed uh, in the last two days, sir. Uh, uh, the data as a source of uh, uh, source and base for the knowledge and also decision making. There's one key learning we are going uh, away uh, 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 from this conference, sir. And uh, again, on behalf of all the collectors, sir, and uh, S Ps, we assure you, sir, whatever you have dreamt for the uh, the Andhra Pradesh, sir, and uh, we are there to deliver to you, sir. And thank you very much, sir. Thank you, sir.
కలెక్టర్ల సదస్సులో ముగింపు ఉపన్యాసం చేస్తారు ఏపీ సీఎం చంద్రబాబు. కొన్ని జిల్లాల్లో గణనీయమైన వృద్ధి సాధించామని, మరికొన్ని జిల్లాల్లో ఇంకా వృద్ధి కనిపించట్లేదు. మళ్ళీ మరోసారి మనం కలిసేటప్పటికి అన్ని జిల్లాల వృద్ధి కనిపించాలని చెప్పారు. At the same time law and order బాగుంటేనే పెట్టుబడులు వస్తాయి కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలని, ప్రభుత్వ కార్యాలయాల్లో మార్పు కనిపించాలి, అందరూ హెల్త్పై ముఖ్యంగా దృష్టి పెట్టాలని, ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ కానీ న్యూట్రిషన్స్ కానీ తీసుకుంటూ వారు హెల్తీగా ఉంటే రాష్ట్రం కూడా హెల్తీగా ఉంటుంది కాబట్టి ముందుగా హెల్త్పై దృష్టి పెట్టాలని చెప్పారు. అలాగే ఏడాది క్రైమ్ రేటు తగ్గాలని కూడా సూచించారు. డెఫినెట్గా లా అండ్ ఆర్డర్ బాగుంటే పెట్టుబడులు వస్తాయి కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆ దిశగా ముందుకు వెళ్ళాలి. అలాగే ఇప్పుడు Viksit Bharat twenty forty seven అని మోదీ ఎలా చెప్తున్నారు, స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చంద్రబాబు కూడా చెప్తున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు నూరే వందేళ్లు స్వాతంత్రం వచ్చి వందేళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆ టైంకి మనం స్వర్ణాంధ్రగా మార్చుకోవాలి, ఆ దిశగా అందరూ అడుగులు వేయాలని కూడా కలెక్టర్లకు సూచించారు ఏపీ సీఎం చంద్రబాబు.